ఈరోజు భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆఫీస్ నందు ఆ, ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది ఆదోనిలో జరుగు రాష్ట్ర రైతు పత్తి సమ్మేళనను జయప్రదం చేయాలని, అదేవిధంగా ఈరోజు దేశంలోన రాష్ట్రంలోన దేశానికి వెన్నెముకైనటువంటి రైతును కా- బడా కార్పొరేట్ కంపెనీలు, బడా పెట్టుబడిదారు వ్యవస్థలు పూర్తిగా రైతన్నను నడ్డి విరుస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే రైతు సమస్యలు పరిష్కరించాలా, పత్తి రైతును ప్రభుత్వం కొనుగోలు చేయాలా. అధిక వర్షాల వల్ల పత్తి తడిసి ముద్దయింది. దాన్ని ఎలాంటి షరతు శాతం లేకున్నట్ల పదహైదు వేల రూపాయలు కొనుగోలు చేయాలా. అదేవిధంగా తేమ శాతం పదహైదు నుండి పద్దెనిమిది వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అతివృష్టి, అనావృష్టి వల్ల, అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులను ఆదుకోవాలి. ఆదుకొని ప్రతి నష్టపోయిన రైతుకు ఎకరాకు యాభై వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలి. నేటికైనా కూడా నెల కావస్తున్నా అధికారులు ఎక్కడ మండలాల్లోన కరువు సహాయక చర్యలు చేపట్టడంలోన పూర్తిగా వైఫల్యం చెందారు. తక్షణమే ఇప్పటికైనా కూడా ఎక్కడైతే ఈ అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులను గుర్తించి ప్రతి రైతుకు ఎకరాకి యాభై వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలని మనము భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతులను విస్ రైతులను విస్మరించి రైతుల పక్షాన ఎలాంటి సంక్షేమ ప- పథకాలు ఇవ్వడం లేదు. తక్షణమే రైతులకు ఉపయోగపడే విధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ నెల పద్దెనిమిది తేదీ జరుగు ఓ పత్తి రైతుల రాష్ట్ర సమ్మేళనాన్ని విజయవంతం కోసం ప్రతి ఒక్కరు ప్రతి రైతు పత్తి రైతులు పాల్గొనాలి. పత్తి రైతుల అనుభవ అనుభవాలు కూడా తెలియజేయాలి. పత్తి రైతులు పడుతున్నటువంటి కష్టాలను ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రజలకు కూడా తెలిస్తే పత్తి కొనుగోలు చేసుకోవడానికి బాగుంటుందని తెలియజేస్తూ నాకు నేను ముగిస్తున్నాను. నా పేరు Virupakshi, Bharat communist party C P I Aspari మండల కార్యదర్శి.